రేవంత్ సర్కార్కు రైతుల కన్నీళ్లు కానరావడం లేదు. ఇరవై నాలుగు గంటలు రాజకీయ ఎత్తుగళ్లు పై ఎత్తులతో కాలం గడిపేస్తుంది. ప్రజాపాలన గాలికి పోయింది. రాజకీయ చదరంగంలో పావులు కదుపుతూ తనపై చేయి చెయ్యి కోసం ఆరాట పడుతుంది. ఎండిన పంటలతో అకాల వర్షాలతో నష్టపోయిన తన రైతుల ఆక్రందనల కంటే తన మీడియా చేస్తున్న భజనకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. అసలు ప్రభుత్వం ఉందా అన్నంతగా వ్యవహరిస్తుంది. తీవ్ర కరువు పరిస్థితులు తాండవిస్తుంటే పట్టించుకున్న నాదుడే లేడు. ఇవాళ ఎవరికి కండువా కప్పుదామా, రేపు ఎవరిని పార్టీలో జాయిన్ చేయించుకుందామా అన్నట్లుగా వంద రోజుల పాలన సాగించింది కాంగ్రెస్. ప్రజల అధికారం ఇచ్చి దేనికోసమైతే రైతులు ప్రశ్నిస్తున్నారో తమ బాధలను పట్టించుకోవాలని పట్టించుకొని ప్రభుత్వం ఉంటే ఎంత ఊడిపోతే ఎంత అని ఆక్రోశానికి వచ్చిన పరిస్థితి కనబడ్డది. అయితే రేవంత్ రెడ్డి ఎందుకు కండువాలు కప్పుతున్నాడు, ఇది మీ అందరికీ తెలియదు కదా, చెప్తినూరి. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఈ కండువాలు కప్పడానికి ప్రధానమైన కారణం ఏంది అంటే, మన బీజేపీ పార్టీకి సంబంధించిన ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఉన్నాడు చూడు, మొగోళ్ళు ఎక్కువ ఒక డైలాగు వదిలేండు. ఆరుగురు మంత్రులు మాతో ఆల్రెడీ ఉన్నారు, మేము గేట్లు ఓపెన్ చేసుడు ఒకటే, మొత్తం వచ్చి ఇట్లా జోరుతారు, కుక్కకు బొక్కెట్లనో మీ వాళ్ళకు కూడా గట్లనే ఉన్నాయి, మీ వాళ్ళకు పదవులు కావాలి పైసలు కావాలన్నట, అవి ఇస్తే ఎవడైనా వస్తారా నాయన అని డైరెక్ట్గా చెప్పిండు ఆయన. అంటే ఆయన భాషలు ఎట్లా చెప్పిండంటే, ఆరుగురు మంత్రులు మాతో టచ్లో, తెలంగాణ భాషలు ఎట్లా అంటే మా దగ్గర కుక్క బొక్కెత్తేటట్టు వచ్చేటట్టున్నారు మేము మంత్రులు అన్నారు. వాళ్ళ పేరు చెప్పలేమంటే మనకు సంబంధం లేదు. అయితే ముఖ్యమంత్రి ఎందుకు ఈ కండువాలు కప్పే కార్యక్రమాన్ని పెట్టుకున్నాడు అంటే, ఫస్ట్ వన్ గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా, వంద రోజుల పాలన పూర్తయింది. వంద రోజులు వీళ్ళు ఇచ్చిన టైం పూర్తయింది, వంద రోజులు పూర్తయింది. రెండోది వీళ్ళు ఆరు గ్యారంటీలు అన్నారు. ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి చట్టబద్ధత అన్నారు. దీంట్లో పదమూడు అంశాలు అమలు చేస్తా అని చెప్పిళ్ళు. రేవంత్ రెడ్డి ఎందుకు కండువాలు కప్పుతున్నారంటే దాని వెనుక ఉన్న అసలు సిసలైన రహస్యం. మూడోది పార్లమెంట్ ఎన్నికల తర్వాత, ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రభుత్వం ఉంటదా పోతదా అనేది తెలియదు. ఇక నాలుగోది ఏక్నాథ్ షిండేలు. ఇక ఐదోది ఇంకొకటి ఏంటంటే, చాలామంది ఆ బీజేపీ వైపు ద్వారాలు ఓపెన్ చేసి ఉన్నాయి. ఇక ఆరోది ఏంటంటే బీఆర్ఎస్ కనుక మళ్ళొక్కసారి కేసీఆర్ వ్యూహాన్ని ప్రకటిస్తే మాత్రం మళ్ళీ కూడా ప్రభుత్వం పడిపోయే ఛాన్సెస్ ఉంది. సో ఇవన్నీ ఏంది అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డికి ఒక భయం పట్టుకున్నది. ఎందుకంటే పదే పదే ఢిల్లీకి వెళ్ళడం, ఢిల్లీ అధిష్టానానికి ఇప్పటికే ఆ సొంత పార్టీకి సంబంధించిన మంత్రులు ఎమ్మెల్యేలే ఫిర్యాదు చేయడం, ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో మా మాట వినడం లేదు అది ఇది అంటూ వాళ్ళు చెప్పిన ఫిర్యాదులు ఒకవైపు అయితే, ఇంకొక వైపు తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా వంద రోజులైంది కదా కేసీఆర్ ప్రభుత్వానికి వెళ్ళిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది కదా, ఈ వంద రోజులలో ఏం చేసింది, రేవంత్ రెడ్డి ఏం చేసిండు అంటే ఏం కనిపించట్లేదు కాబట్టి ఏం చేసిండంటే వంద రోజులు పూర్తయినాయి, ఆరు గ్యారంటీలు పూర్తయినాయి, అన్నీ పూర్తయిపోయిన తర్వాత కూడా ఏమీ చేయలేని పరిస్థితులలో ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఈ కండువాలు కప్పే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే తనకంటూ ఒక వర్గాన్ని, తనకంటూ ఒక సామ్రాజ్యాన్ని, తనకంటూ ఒక వ్యూహాన్ని, తనకంటూ ఒక ఏంది అంటే రాజు ఉంటే దాని కింద మంత్రివర్గం ఎట్లుంటుంది, లేకపోతే రాజ్యాల కాలంలో రాజ్యాల రాజ్యాలు ఉన్నప్పుడు అప్పుడు ఎట్లున్నదో ఆ ఒక మొత్తం సెటప్ చేసుకుంటున్నాడు ఈయన. ఎందుకు అంటే రేపు పొద్దుగాల ఎవడు హ్యాండ్ ఇచ్చినా వీళ్ళందరూ మనతోనే ఉండాలి, నాతోనే ఉండాలి. కానీ అర్థం కాని విషయం ఏంటంటే అవి కుక్క లెక్క బొక్క, కుక్కగాక బొక్క కోసం ఆశపడి ఎక్కడ దొరుకుతుందా ఎట్లా దొరుకుతుందా అని చెప్తారు. ఊళ్ళేగాక పేలే ఏంది కుక్కల హడావిడి అంటారు చూడు, వీళ్ళు కూడా గంతే, పదవుల హడావిడి, పైసల హడావిడి, దానికోసమే వాళ్ళ పార్టీలు మారుతారు. రేపు పొద్దుగాల ఇదే రేవంత్ రెడ్డికి హ్యాండ్ ఇచ్చినా పెద్ద ఆశ్చర్యం లేదు, ఇది నిజం. మరి ఆ పార్టీలో నిజంగా పనిచేసే వాళ్ళు లేరంటే అతి భయంకరమైన కాంగ్రెస్ తీవ్ర అంటే ఇక వాళ్ళని ఎట్లా పోవాలంటే ఇక పార్టీ కోసం చచ్చిపోతారు అబ్బా, అలాంటి వాళ్ళు ఉన్నారు. దాంట్లో ప్రధానంగా కూడా మీరు చూడొచ్చు, గత ప్రభుత్వాన్ని పదేళ్ల పాటు ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేసిన బక్క జడ్సన్ అక్కడనే ఉన్నాడు. దాంతోపాటు అనేక మంది కూడా కేసులు వాదించిన అడ్వకేట్ శరత్ కుమార్ అన్నే ఉన్నాడు. దాంతోపాటు పూర్తి స్థాయిలో చాలా మంది ఆ పార్టీకి సంబంధించిన నేతలు ఉన్నారు. వాళ్ళకి ఏమైనా పదవులు ఇచ్చిండా, కార్పొరేషన్లు ఇచ్చిండా, ఎమ్మెల్సీలు ఇచ్చిండా, ఎంపీ టికెట్లు ఇచ్చిండా? ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు? వాళ్ళు పోరాటం చేస్తారు కానీ వాళ్ళ దగ్గర పైసలు లేకపాయే, వాళ్ళకు ప్రజాధనం ప్రజాబలం ఉంది కానీ ధనం లేకపాయే, మంచితనం ఉంది కానీ వాళ్ళకు చెడు చేసుడు రాదే. ఇగో దీనికోసం ఆయన ఏం చేయలేక ఇగో ఈ కార్యక్రమం పెట్టుకున్నాడు. పాపం ఆయనకు కూడా సోకాజ్ నోటీసులు ఇచ్చి ఎవరికి బక్క జడ్సన్ అన్న కూడా. నేను అందుకే చెప్తున్నా, ఈ రేవంత్ రెడ్డి వ్యూహాలకు సంబంధించి ఏంది అంటే తెలంగాణలో ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఎట్లా చేసి ఆగం చేయాలనే పరిస్థితి తప్ప ఇంకోటి ఏమీ ఉండదు తెలంగాణ బిడ్డలారా, గుర్తుపెట్టుకొని. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనబడేది ఒకటే అంశం, మీరు చాలా క్లారిటీగా కూడా క్లియర్గా కూడా తెలుసుకోర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎట్టి పరిస్థితులలోనూ తెలంగాణ ప్రజలకు మోసమే జరుగుతుంది తప్ప న్యాయం జరగదు. నేను అందుకే చెప్తున్నా, మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకోసం ఉండేది, కలబడేది, నిలబడేది ఎవరన్నా ఉన్నారా అంటే ఇగో వైఆర్టీవీ ఎప్పుడు ఉంటుంది. నేను చెప్తున్నా కదా, నాడు విపక్షమే, నేడు విపక్షమే, రేపు విపక్షమే, ఎప్పుడూ మనది ప్రశ్నించే గొంతుక. అందుకే వైఆర్టీవీ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు double nine zero eight five seven two triple six అనే నెంబర్కి సహకారం సహకారం కూడా అందించండి. ఎందుకు చెప్తున్నా అంటే రేపు రేపు ఈ తెలంగాణలో జరగబోయే ప్రతి విషయం కూడా నా అంచనా కరెక్ట్ అయితే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ కూడా కొనసాగుతున్నది. ఏంది అంటే ఓ పక్కన కవిత అరెస్టు, తర్వాత కేటీఆర్, తర్వాత ఇప్పటికే మెదక్కు సంబంధించిన పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు ఓ శాటిలైట్ పత్రిక శాటిలైట్ ఛానల్లో చాలా రకాలుగా కూడా గుట్టు రట్టు వచ్చిన అనేది ఒక చెరువుకు సంబంధించిన అంశం ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. ఏంది అంటే పూర్తి స్థాయిలో అష్టదిగ్బంధనం చేయడానికి రేవంత్ రెడ్డి అయితే సిద్ధమైండు. కానీ ఆ అష్టది ఆ పద్మవ్యూహంలో ఎవరు అర్జునులా పోరాటం చేస్తారు, ఎవరు అభిమన్యుల్లా ఉండబోతారు అనేది అయితే మనం వేచి చూడాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ చర్చకు సంబంధించి